హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి అందరు కూడా. అలాగే ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మా ఇంట్లో మా కోసం, మా పిల్లల కోసం చేయబోయే కర్రీ వచ్చేసి ఎగ్ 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 కర్రీ చేయబోతున్నానండి. అంటే ఫ్రై అనమాట. మళ్ళీ ఫ్రై అంటే ఫ్రై కాదు, కొంచెం గ్రేవీ గ్రేవీగా. సో అది నేను ఎలా చేస్తానో చూసేయండి. ఎప్పట్లానే మా విధానం మీకోసం అనమాట. సో చూసేయండి, నేనైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. సో చూసేయండి. ముందుగా అయితే పచ్చిమిర్చి అండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ, ఇంకా టమాటో. కర్రీకి సరిపడా టమాటోలు అయితే, అంటే మేము నలుగురు ఉన్నాం కాబట్టి నలుగురికి సరిపడా కర్రీ అయితే రెడీ చేయబోతున్నాను అనమాట. సో దానికి సరిపడా ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారము, పసుపు, గరం మసాలా, కొత్తిమీర, ఇంకా జీలకర్ర, చెక్క, లవంగా, అలాగే కస్తూరి మెంతి అనమాట. అలాగే మెయిన్ వచ్చేసి గుడ్లు ఉడికించి రెడీగా అయితే పెట్టుకున్నానండి. సో ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ముందుగా అయితే గుడ్లు అయితే తీసుకున్నానండి. చక్కగా వీటిని ఇలాగైతే వేరువేరుగా అయితే చేసేస్తున్నాను అనమాట. సో లోపలిది సపరేట్ చేసేస్తున్నాను. సో చక్కగా అయితే వీటిని సపరేట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని అయితే చక్కగా ఇలాగైతే కట్ చేసుకుందాము. ఇలాగ వీలైనంత వరకు వచ్చిన వాటి కొన్ని ముక్కలు కూడా అవుతాయి కదా. సో ఇలాగైతే కట్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా నేనైతే కట్ చేసి ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కర్రీకి సరిపడా చక్కగా ఒక బాణీ అయితే తీసుకొని కర్రీ ఒక బాణీ అయితే తీసుకొని స్టవ్ వెలిగించేసి పెట్టేసుకున్నానండి. ముందుగా అయితే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి.
ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు నేనైతే ముందుగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలాగే రెండు చెక్క పలుకులు అనమాట. అలాగే మూడు లవంగాలు. సో చక్కగా ఇవి కూడా చక్కగా వేగి, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసాను అనమాట. ఇప్పుడు వీటిని చక్కగా మగ్గించేసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా టమాటాలు కూడా చక్కగా మగ్గే వరకు మగ్గించేసుకుందాము. అండ్ ఫ్రెండ్స్ ఒకసారి అయితే చూసుకుందామండి. సో చక్కగా ఇవి త్వరగా మగ్గిపోవాలంటే ఇప్పుడు వీటిలో కొంచెం ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం సాల్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. అప్పుడు త్వరగా అయితే మగ్గిపోతాయి అన్నమాట. సరిపడా చూసి వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ తర్వాత కూడా చూసుకొని వేసుకుంటాం కాబట్టి ప్రస్తుతానికైతే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ ఇంకా పసుపు తగలగానే చక్కగా మగ్గిపోద్ది అన్నమాట. సో ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించేసుకుందామండి మూత పెట్టేసుకొని. అలాగే కొంచెం మగ్గుతూ ఉండంగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. చక్కగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. ప్రతిదీ వేసిన ప్రతిసారి కలిసిపోయేలాగా కలుపుకుంటే చక్కగా మగ్గిపోతాయండి అన్నీ కలిసి. సో ఒక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గించేసుకుందామండి. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సో చక్కగా పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకుందాము దీన్ని కూడా. అలాగే నేను ఇందాక కట్ చేసిన టమాటో ముక్కలు కొన్ని అయితే నేను మిక్సీ జార్లో వేసి చక్కగా జ్యూస్ చేసేసానండి. ఈ గ్రేవీ అంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా కలుపుకోవడానికి కూడా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇలా అయితే చేసుకుంటాము. ఇప్పుడు చక్కగా దీన్ని కూడా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే మగ్గనే చేసుకొని ఇంకా ఉప్పు కారాలు అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడైతే కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం ఇందాక అంటే కర్రీకి సరిపడానే నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా కర్రీకి గ్రేవీకి పడుతుంది అనమాట. కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే కొంచెం కొంతమంది స్పైసీగా కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మేము ఎంత తింటామో అంత సరిపడా అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను కాబట్టి కారం అయితే సరిపోతుందన్నమాట. సో చక్కగా అయితే కారం కూడా మనం కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక రెండు నిమిషాలండి మూత పెట్టేసి అలా మగ్గించేసుకుందాము. చక్కగా ఆయిల్ అయితే సపరేట్ అయిపోద్ది అనమాట, చక్కగా మగ్గిపోయి. సో అప్పుడు ఆ గ్రేవీలో ఇంకా ఉడికించి రెడీ చేసి పెట్టుకున్న గుడ్లు అయితే యాడ్ చేసుకుందాము. రెండు నిమిషాలు అయితే రెండు నిమిషాలు అయితే మగ్గించేసుకున్నానండి. చక్కగా ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ గుడ్లను అయితే ఇంకా నేను యాడ్ చేసుకుంటున్నాను. సో చక్కగా గుడ్లు అయితే చక్కగా కర్రీలో కలిసిపోయేలాగా కలిపేసుకున్నాను. అలాగే వీటిని కూడా అండి, వీటిని కూడా అయితే చందమామల్ని కూడా యాడ్ చేసుకున్నాను.
చందమామ.
చక్కగా ఉప్పు కారం పడుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా, కొంతమంది పిల్లలు లోపల తినరు, చందమామలు తినరు కదా, ఇలా చేసుకుంటే పిల్లలైతే ఇష్టంగా తింటారండి. తెలియని కూడా తెలియదు అనమాట ఇది చందమామే అని. మామూలుగా పైన వైట్ కలర్ అని చెప్పేసి తినేస్తారు. చక్కగా చందమామలు కూడా ఉప్పు కారం పట్టేలాగా కర్రీలో అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాం కదా, అలాగే కస్తూరి మెంతి కూడా యాడ్ చేస్తున్నానండి. చక్కగా ఇలా నలిపి వేస్తే చక్కగా కర్రీలో అయితే కలిసిపోద్ది అనమాట. మంచి టేస్ట్ అయితే వస్తుందండి ఇది వేయటం వల్ల. సో చక్కగా నెమ్మదిగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. సో చక్కగా అయితే కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని ఒక లాస్ట్లో ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించేసుకుందామండి. అలాగే ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. సో మంచి టేస్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా దించేసుకోవడమేనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో చక్కగా అయితే అండి, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా అయితే చక్కగా గుడ్లతో ఇలా చేసుకుంటే ఈ గ్రేవీతో చక్కగా ఎక్కువ మందికి సరిపోద్దండి. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఎగ్ ఫ్రై ఇంకా అంటే అదొక రకం ఇదొక రకం కాబట్టి వెరైటీగా కూడా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి.
అలాగే మనం పులుసులు చేసుకుంటాము రకరకాలుగా గుడ్డు పులుసులు. సో అలాగే ఫ్రైలో కూడా ఇలా కూడా చేసుకుంటే చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. తప్పకుండా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా దించేసుకోవడమేనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది, మంచి స్మెల్తో ఉంది, మామూలుగా లేదనమాట. సో ఒక నిమిషం ఇలా ఉంచేసుకొని మనం కొత్తిమీర కూడా యాడ్ చేసాం కాబట్టి ఒక నిమిషం ఇలా ఉంచేసుకొని దించేసుకోవచ్చు అనమాట. మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఇలా ఉంచేసి దించేస్తే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మామూలుగా అయితే ఉండదన్నమాట. మామూలుగా అనుకుంటాము ఇది ఫ్రైగా అంటే ఇట్లా దగ్గరగా ఉంది కదా ఎలా సరిపోద్దని, కానీ నిజంగా ఇది ఎక్కువ మందికి సరిపోద్దండి. ఎంతమంది వచ్చినా కూడా సరిపోద్ది అనమాట. చక్కగా దానికి తగ్గట్టు మనం చేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. చాలా ఈజీగా కూడా అయిపోద్ది అనమాట. అలాగే ముఖ్యంగా పిల్లలకి వెరైటీగా కూడా అనిపిస్తుంది. ఇంట్లో అయితే ఎగ్ ఫ్రై అనమాట. సో రెడీ అయిపోయింది. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో వీడియో వచ్చేసి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. సో ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.